అందరికీ నమస్కారం. Super mom Aruna ఛానల్కి స్వాగతం. ఈరోజు నాగర పంచమి చేసుకుంటాం కదా, నాగుల చవితి అంటాము, నాగల పంచమి అంటాము. ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి రోజు ఈ పండగ జరుపుకుంటాము. నాగుల పండగ అని కూడా చెప్తాము. అలాగే అన్నా చెల్లెళ్ళ పండగ అని కూడా చెప్తాము. ఈరోజు నాగులకి పాలు పోయడం వల్ల సర్ప భయాలు దూరం అవుతాయి, విషయం నుంచి అయ్యే బాధలు తగ్గుతాయి, సర్పదోషాలున్నా తగ్గుతాయి అని చెప్తారు. ఎందుకోసరము? అలాగే అన్నా చెల్లెళ్ళ పండగ అని కూడా చెప్తారు. అది ఎందుకు? చాలా ధార్మికమైన కథలు ఉన్నాయి. అందులో నాకు తెలిసిన ఈరోజు ఒక రెండు కథలు మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కథలు కూడా చెప్తాను. మీకు అందరికీ ద్వాపర యుగంలో మహాభారతం జరిగింది, మీకు అందరికీ తెలిసే ఉంది. కృష్ణుడు చిన్నగా ఉన్నప్పుడు ఆడుకుంటా పోయినప్పుడు ఒక చెండు నీళ్ళల్లో పడుతుంది. ఆ సరోవరం మొత్తము విషపూరితంగా ఉంటుంది. అంటే అందులో కాళింగ సర్ప ఉంటుంది. ఆ చెండు తేవాలని లోపలికి పోయినప్పుడు కాళింగ సర్ప ఉంటుంది కదా, దాంతో వాళ్ళిద్దరికీ కాదాటం అవుతుంది. అప్పుడు కాళింగ సర్ప చెప్తాడు, నీవు సామాన్య మనిషి కాదు, నీతో నేను చేయలేను, నేను ఓడిపోయాను, నాకు ప్రాణభిక్ష పెట్టు, నాకు చంపొద్దు అని చెప్తాడు లాస్ట్కి. అప్పుడు కృష్ణుడు ఏమంటాడు, ఆయనకి నాలుగు మంచి మాటలు చెప్పి ఆ రోజు సర్పం మీద గెలిచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చిన సంబరంతో కృష్ణుడు కాళింగ సర్పతో గెలిచి వచ్చాడనేసి నందగోకులంలో సంభ్రమ ఆచరిస్తారు. అర్జునుడు మనవడు పరీక్షితుడు అని ఉంటాడు. ఆయన ఒకసారి వేటకి వెళ్ళింటాడు అరణ్యంలో. వేటకి వెళ్ళినప్పుడు అరణ్యంలో దాహం అవుతుంది, అలాగే ఆకలి అవుతుంది. ఆకలి అయితే అక్కడ పక్కల ఆశ్రమం కనిపిస్తూ ఉంటుంది. ఆశ్రమంలో పోయి అక్కడ ఎవరైనా ఋషిమునులు ఉంటారు కదా, నాకు కొద్దిగా ఏమన్నా నీళ్లు కానీ తాగి ఇంతేమన్నా తిందామని ఆశ్రమంకి వెళ్తాడు. అక్కడ ఋషిముని తపస్సు చేసుకుంటా కూర్చుని ఉంటాడు. ఇప్పుడు ఆయన లేపుతాడు ఆయనకి, ఆయన లేవడు, అంటే పూరా ధ్యానంలో ఉంటాడు. లేనప్పుడు కోపం వస్తుంది. ఇప్పుడు మాకైనా అంతే కదండి, ఎవరికైనా ఆకలి అయింది అనుకోండి కోపం వచ్చేస్తుంది, చాలాసేపు ఉండలేము. ఆకలి అయితే ఎలాగో కోపం కోపం వచ్చేస్తుంది కదా. అలాగే పరిస్థితికి కూడా అలాగే అవుతుంది అనమాట. ఆ కోపంతో ఏం చేయాలో తెలియక పక్కనే పాము చనిపోయి పడింటది. ఆ పామును తీసుకొని ఆయన మెడలో వేస్తాడు. ముని మెడలో వేసి వెళ్ళిపోతాడు. ఈ వెళ్ళిపోగానే అక్కడి నుంచి కొడుకు వస్తాడు. కొడుకు వచ్చి చూస్తాడు, ఏ మా తండ్రిని ఎవరు అవమానించారు, చనిపోయిన పాముని మెడలో వేశారు. వాళ్ళ తండ్రిని లేపుతాడు. ఆ తండ్రి లేసాక వాళ్ళ దివ్య దృష్టితో చూసుకుంటారు. ఓహో, ఇది పరీక్షితుడి పని, రాజు పని అని చెప్తాడు. అప్పుడు కొడుకుకి చాలా కోపం వస్తుంది. నిన్నే అవమానిస్తాడా, ఎంతసేపు ఉన్నా ఇట్లా పాముతోనే 7 రోజులు చనిపోవాలి, పాము కరిచి చనిపోయాయని చెప్తాడు. అప్పుడు ఈ విషయం పరీక్షిత మహారాజుకి తెలుస్తుంది. వస్తాడు, వచ్చి తప్పయిందని వేడుకుంటాడు. పాము రాకుండగా ఎంత జాగ్రత్త వహించినా 7 రోజుల్లోనే పాము కాటేసి చనిపోతాడు. ఆయన కొడుకే జనమేజయ. జనమేజయుడికి మా తండ్రి ఎలా చనిపోయాడు, పాము కాటేయడం వల్లనే చనిపోయాడు అనేసి తెలుస్తుంది. అప్పుడు ఆయనకు కూడా కోపం వచ్చి సర్పయాగం మొదలు పెడతాడు. అంటే ఆ యాగం చేస్తే ఎక్కడున్న దేశంలో ఎక్కడ ఉన్నా అన్ని పాములు వచ్చి అందులో యాగంలో పడి చనిపోతుంటాయి అన్నమాట. పాము సంతతినే నిర్మూలన అయిపోతుంది. అన్ని పాములు చనిపోయినాక ఇంక ఎక్కడి నుంచి ఉంటుంది వంశము అని అప్పుడు వాసుకి వాళ్ళ చెల్లెల దగ్గరికి పోయి చెప్తాడు, ఇట్లా జనమేజయ యాగం చేస్తున్నాడు, ఇట్లా అన్ని సర్పాలు పోతే మా సంతతే లేనట్లు అయిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళ కొడుకు ఆస్తిక అని ఉంటాడు, ఆయనని పిలుస్తాడు. ఆస్తిక, ఇట్లా జనమేజయ రాజా ఇట్లా సర్పయాగం చేస్తున్నాడు, అన్ని పాములు అందులో పడి చనిపోతున్నాయి, నీవు ఎలాగైనా మంచి మాటలు చెప్పి ఆ యజ్ఞాన్ని ఆపాలి అని చెప్తుంది. సరే అమ్మ అనేసి వాళ్ళ అమ్మ దీవెనలు పొంది జనమేజయ ఎక్కడ యాగం జరుపుతుంటాడు కదా అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అప్పుడు రాజుకు చెప్తాడు, రాజా నీవు ఇలా చేయడం వల్ల ఇంకా సర్పదోషానికి గురి అవుతావు తప్పితే ఇంకా అయిందైతే ఏం కాదు అని తనకు తెలిసిన అన్ని నాలుగు మంచి మాటలు చెప్పినప్పుడు జనమేజయానికి అర్థమవుతుంది. సర్పయాగం బంద్ చేస్తాడు. ఆ రోజు కూడా ఇదే పంచమి ఉంటుందంట. ద్వాపర యుగం చివరిలో కలియుగం ఆరంభంలో ఇది నడిచింటది. ఆ రోజు పంచమి నుంచి నెక్స్ట్ ప్రతి ఏటా పంచమికి కూడా అందరూ నాగులకి పాలు పోసి పూజ చేసడం వల్ల సర్పదోషాలు తగ్గుతాయి, సర్ప భయాలు ఉండవు, అలాగే విష బాధలు ఏమీ వాళ్ళకి రావు అనేసి పెద్దలు చెప్పుకుంటా వచ్చారు. అలాగే మేము కూడా జరుపుకుంటా వస్తున్నాము. ఇప్పుడు అన్నా చెల్లెల పండగ అని కూడా చెప్తారు అని చెప్పాను. అన్నా చెల్లెల పండగ అనే దానిపైన రెండు కథలు ఉన్నాయి. ఈ రోజు ఒక కథ చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకో కథ చెప్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది అందుకని. పూర్వంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయనకి ఎనిమిదిరు మగ సంతానం ఉంటుంది, ఒక్క పాప ఆడ సంతానం ఉంటుంది. ఒకరోజు గరుడకి భయపడి ఒక పాము వచ్చి ఆ చెల్లెలు ఉంటుంది కదా, ఒక్కటే కూతురు ఉంటుంది కదా, ఆమె దగ్గరికి వచ్చి అడుగుతుంది, నాకు ఈ గరుడ నుంచి ప్రాణభయం ఉంది, నాకు ఆశ్రయం ఇవ్వు అని అడుగుతాడు. ఆమె ఏమంటే సరేలే ఉండు అనేసి దాన్ని అక్కడే ఆశ్రయం ఇచ్చి దానికి పాలు అది పోస్తూ ఉంటుంది. నీవు నాకు హెల్ప్ చేశావు కాబట్టి నేను కూడా నీకు రోజు బంగారం ఇస్తానని ఆమెకు బంగారం ఇస్తుంటాడు. ఈ 8 మంది అన్నదమ్ములు ఉంటారు కదా, ఒక్క ఆయన పాముని పీడిస్తుంటాడు. ఆ పీడించిన పాముకి కోపం వచ్చేస్తుంది. ఇప్పుడు మాకైనా అంతే కదండి, ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా కానీ పీడిస్తే కోపం వస్తుంది కదా. అలాగే ఆయన పాముకి పీడించినప్పుడు పాముకి కోపం వస్తుంది, ఏం చేయాలో తెలియక కాటేస్తుంది. కాటేసి ఆయన చనిపోతాడు. ఆయనతో పాటు ఇంకా 7 అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళకి కూడా కాటేస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా చనిపోతారు. అక్కడ నుంచి వాళ్ళ చెల్లెలు వస్తుంది, చూస్తుంది, అందరూ 8 జన అన్నదమ్ములు చనిపోయింది చూస్తుంది. చూసిన తర్వాత చాలా దుఃఖం అవుతుంది, ఏమిది ఇట్లయింది కదా, నా వల్లే ఇట్లయింది, నేనే ఆ పాముకి ఆశ్రయం ఇవ్వకపోతే వీళ్ళు నా అన్నదమ్ములు చనిపోయే వాళ్ళే కాదు అనేసి చాలా దుఃఖంగా ఏడుస్తుంది. భగవంతునికి కూడా వేడుకుంటుంది, నాదే తప్పు దేవుడా, ఎట్లనా చేయి వీళ్ళని బతికి అని చాలాసేపు వేడుకుంటుంది. వేడుకున్న తర్వాత ఇంకా మా అన్నదమ్ములు చనిపోయాక నేను ఒక్కటి ఉండి ఏం చేయాలి, నా వల్లే కదా వాళ్ళు చనిపోయింది అనేసి తన తలనే తీసేసుకుందాము, నేను కూడా చనిపోదాం అనేసి తల తీసుకోవడానికి ముందవుతుంది. అప్పుడు వాసుకి వచ్చి 8 మంది ఏం చనిపోయింటారు కదా వాళ్ళ అన్నదమ్ములు, అందరినీ బతికిస్తాడు.
చనిపోయిన వాళ్ళ అన్నదమ్ములు అందరూ లేచి కూర్చుంటారు. అన్నదమ్ములు ఈ ఒక చెల్లెలు ఉంటుంది కదా, అందరు కలిసి చాలా హాయిగా ఉంటారు. ఆ రోజు కూడా పంచమి ఉంటదన్నమాట. అందుకని చూడండి, ఎవరైనా కొత్తగా పెళ్ళై ఉంటుంది కదా, వాళ్ళు మొగునింటికి వెళ్ళింటే ఆ రోజు పుట్టింటికి పిలుచుకొస్తారు. అన్న కానీ తమ్ముడు కానీ పోయి అక్క ఉండని చెల్లెలు ఉండని వాళ్ళని పుట్టింటికి పిలుచుకొచ్చి ఈ నాగుల చవితి రోజు పాలు పోయిస్తారు. ఎందుకంటే చనిపోయిన 8 మంది అన్నదమ్ముల్నే ఆమె ప్రాణం అడిగి తీసుకునింది అనమాట, బతికిచ్చింది. అందుకని ఇప్పుడు ఉన్న అక్క చెల్లెలు కూడా మా అన్నదమ్ములు బాగుండాలి, వాళ్ళకి ఏమీ కాకూడదు అనేసి మేము పాలు పోస్తాము. వాళ్ళకొకటే కాకుండా తల్లి తండ్రి అందరు ఉంటారు కదా, అందరు పాలు పోస్తాము. ఇప్పుడు పాలు పోసేటప్పుడు చూడండి, ఎవరైనా వాటికి రాకపోతే అమ్మ పాలు, అప్ప పాలు, మా అన్నని పాలు, మా తమ్ముడి పాలు, మా చెల్లెలి పాలు, మా అక్క పాలు, ఎవరెవరు వచ్చలేరు, మా కూతుళ్ళు కొడుకులు అందరి పాలు వేస్తాము. అంటే వీళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఈ పండగ జరుపుకుంటూ వచ్చారు. తెలిసింది కదండి ఎందుకంటారు అన్నా చెల్లెళ్ళ పండగ అని. ఈ అన్నా చెల్లెళ్ళ పండగ ఎందుకంటారు అనేది ఇదే నాగుల చవితి మీదే ఇంకో కథ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఆ రోజు వ్యవసాయం చేసుకున్న రైతు కూడా పొలం దున్నాడు. అది ఎందుకు దున్నాడు, ఆ రోజు ఎందుకు దున్నారు? అలాగే పెన్నం పెట్టి ఏమీ కాల్చరు, బచ్చాలు కానీ ఏదే కానీ ఆ రోజు కాల్స్తే నాగప్ప పడిగే కాల్చినట్లు అంటారు. దీనికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి, చిన్న కథలు ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా మేము ఏటా పాలు పోస్తూ వచ్చాము, ఇప్పుడు కూడా పోస్తాము అనుకునే దానికన్నా కొన్ని రీజన్స్ తెలుసుకొని చేస్తే అందరికీ బాగుంటుంది కదా. కొంతమందికి తెలిసుండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.